అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లోనూ చాలామందికి ఎన్నో సందేహాలు, సంక్లిష్టతలు ఉన్న ఒక టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదే అసైన్డ్ భూములు. అసలు వీటిని కొనొచ్చా, అమ్మొచ్చా అనే గందరగోళానికి ఒక స్పష్టత తెచ్చుకుందాం. అవును, ఇదే అసలైన ప్రశ్న. అసైన్డ్ భూమి లావాదేవీల గురించి ఆలోచించే ప్రతి ఒక్కరి మదిలో మెదిలే మొదటి సందేహాలు ఇవే కదా. ఈరోజు మన విశ్లేషణలో ఈ ప్రశ్నలకు సమాధానం వెతకబోతున్నాం. సో ఈ టాపిక్ని మనం స్టెప్ బై స్టెప్ అర్థం చేసుకుందాం. ముందుగా అసలు అసైన్డ్ భూమి అంటే ఏంటో చూద్దాం. తర్వాత అమ్మకాలను ఆపే చట్టం గురించి, దానికున్న ఐదు మినహాయింపుల గురించి, ఆ తర్వాత చేయాల్సిన ఒక ఫైనల్ చెక్ గురించి, ఇలా అన్నీ వివరంగా తెలుసుకుందాం. సరే, మరి మొదలు పెడదామా? ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్, అసలు ఈ అసైన్డ్ భూములు అంటే ఏంటి? ఈ బేసిక్ విషయం మనకు క్లియర్గా అర్థమైతేనే మిగతా రూల్స్ అన్నీ తేలికగా అర్థమవుతాయి. సింపుల్గా చెప్పాలంటే, ప్రభుత్వం భూమిలేని నిరుపేదలకు వాళ్ల బతుకు తెరువు కోసం, అంటే సాగు చేసుకోవడానికో లేక ఇల్లు కట్టుకోవడానికో ఉచితంగా ఇచ్చే భూమినే assigned land అంటారు. తెలంగాణలో వీటిని lavani patta లేదా d form patta అంటారు. అదే ఆంధ్రప్రదేశ్లో అయితే d form patta లేదా డీకేటీ పట్టా అని పిలుస్తారు. ఇప్పుడు మనం అసలు కథలోకి వస్తున్నాం. ఈ భూములకు సంబంధించి ఒక చాలా స్ట్రిక్ట్ రూల్, ఒక ప్రధాన చట్టం ఉంది. దాని గురించే ఇప్పుడు తెలుసుకుందాం. ఆ చట్టం పేరే అసైన్డ్ భూముల బదిలీల నిషేధ చట్టం. ఇది నైన్టీన్ సెవెంటీ సెవెన్లో అమల్లోకొచ్చింది. దీన్నే సింపుల్గా పిఓటి యాక్ట్, అంటే పాట్ యాక్ట్ అని కూడా పిలుస్తుంటారు. ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశ్యం పేదలకిచ్చిన భూమి వాళ్ల దగ్గరే ఉండేలా చూడటం. చూడండి, ఈ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు చట్టం చాలా స్పష్టంగా చెబుతోంది. అసైన్డ్ భూమిని అమ్మకూడదు, వేరే వాళ్లకు గిఫ్టుగా ఇవ్వకూడదు, లీజుకు అంటే కౌలుకు కూడా ఇవ్వకూడదు. మాటల్లో చెప్పాలంటే ఎలాంటి బదిలీ కూడా చేయడానికి వీల్లేదు. ఇది చట్టవిరుద్ధం. మరి రూల్ బ్రేక్ చేస్తే పరిణామాలు చాలా సీరియస్గా ఉంటాయి. అమ్మినా కొన్నా ఆ లావాదేవీ మొత్తం చెల్లదు. అంతేకాదు, ఫైన్లు పడతాయి, ఆరు నెలల వరకు జైలు శిక్ష కూడా పడే అవకాశముంది. సో ఇది అమ్మిన వాళ్లకే కాదు, కొన్నవాళ్లకు కూడా చాలా పెద్ద రిస్క్ అన్నమాట. అయితే ప్రతి రూల్కి కొన్ని ఎక్సెప్షన్స్ ఉంటాయి కదా? అలాగే ఈ కఠినమైన చట్టానికి కూడా ప్రభుత్వం కొన్ని మినహాయింపులిచ్చింది. ఇవి తెలిస్తేనే లీగల్గా ఒక డీల్ చేసే అవకాశం ఉందో లేదో మనకు తెలుస్తుంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. మొత్తం ఐదు మినహాయింపులున్నాయి. వీటిలో ఏదో ఒక కేటగిరీ కిందకు వస్తేనే ఆ భూమిని కొనడం కానీ అమ్మడం కానీ చట్టబద్ధమవుతుంది.
ఇప్పుడు ఒక్కొక్కటి వివరంగా చూద్దాం. మొదటిది చాలా పాత అసైన్మెంట్స్కి సంబంధించింది. అసలు పట్టా ఇచ్చినప్పుడే దానిమీద అమ్మకూడదు లేదా not for sale అనే కండిషన్ పెట్టకపోతే అటువంటి భూమిని అమ్ముకోవచ్చు. కాని ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ఈ రూల్కి కట్ ఆఫ్ డేట్స్ ఉన్నాయి. అవి కూడా రెండు రాష్ట్రాలకి వేరువేరు. ఆంధ్రప్రదేశ్లో అయితే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ కన్నా ముందు ఇచ్చిన భూములకు, అదే తెలంగాణలో అయితే నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ కన్నా ముందు ఇచ్చిన భూములకు మాత్రమే ఈ మినహాయింపు వర్తిస్తుంది. ఇక రెండో మినహాయింపు. ఈ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు చట్టం రాకముందే ఒక భూమి లేని నిరుపేద, అంటే ఐదు ఎకరాల కన్నా తక్కువ భూమి ఉన్న వ్యక్తి ఇంకొకరి దగ్గర్నుంచి అసైన్డ్ భూమి కొని ఉంటే ఆ కొనుగోలు చెల్లుతుంది. అంటే పాత లావాదేవీలకు రక్షణ కల్పిస్తున్నారన్నమాట. ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. మూడోది బ్యాంకు వేలం. ఫర్ ఎగ్జాంపుల్, పట్టా పొందిన వ్యక్తి ఆ భూమిని బ్యాంకులో పెట్టి లోన్ తీసుకుని కట్టలేకపోయాడు అనుకుందాం. అప్పుడు బ్యాంకు ఆ భూమి వేలం వేస్తుంది కదా. ఆ వేలంలో ఎవరైనా కొనుక్కుంటే వాళ్లకి పూర్తి హక్కులొచ్చేస్తాయి. ఆ భూమి అసైన్డ్ ల్యాండ్ కాస్త నార్మల్ పట్టా ల్యాండ్గా మారిపోతుంది. నాల్గవ మినహాయింపు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు చట్టం తర్వాత జరిగిన కొనుగోళ్లకు సంబంధించింది. ఇక్కడ కండిషన్ ఏంటంటే కొన్న వ్యక్తి కూడా భూమి లేని నిరుపేద అయి ఉండాలి. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. వాళ్లకి ఆ భూమి మీద నార్మల్ పట్టా రాదు. ప్రభుత్వం వాళ్ల పేరు మీద ఒక కొత్త అసైన్మెంట్ పట్టా ఇస్తుంది, అంతే. ఈ రూల్ కూడా ఒక నిర్దిష్ట కాల వ్యవధిలోపు జరిగిన కొనుగోళ్లకే వర్తిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి రెండు వేల ఏడు మధ్య, తెలంగాణలో అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య కొన్నవాళ్లకి ఈ ప్రొటెక్షన్ ఉంటుంది. ఇక చివరిది, ఐదవ మినహాయింపు. ప్రభుత్వం కేవలం భూమిలేని పేదలకే కాదు, దేశం కోసం పోరాడిన వాళ్ళకి, సైనికులకి కూడా భూములిస్తుంది కదా. వాళ్ళకి రూల్స్ కొంచెం వేరుగా ఉంటాయి. ఆ రూల్స్ చాలా స్పష్టంగా ఉన్నాయి. రాజకీయ బాధితులకు ఇచ్చిన భూమిని వెంటనే అమ్ముకోవచ్చు, ఎలాంటి వెయిటింగ్ పీరియడ్ లేదు. కానీ మాజీ సైనికులు, స్వాతంత్ర్య సమరయోధులు అయితే వాళ్లకి భూమి కేటాయించిన పదేళ్ల తర్వాతే అమ్మగానికి వీలుంటుంది. ఆ పదేళ్ల లాకిన్ పీరియడ్ తప్పనిసరి. సరే, మీ భూమి ఈ ఐదు ఎక్సెప్షన్స్లో ఒకదానికి సరిపోయిందనుకుందాం. అబ్బా, పనైపోయింది, రిజిస్ట్రేషన్ చేసేసుకోవచ్చు అనుకుంటే అక్కడే పప్పులో కాలేసినట్టు ఇంకొక final and most important check ఒకటి మిగిలుంది. అదేంటంటే, ప్రభుత్వం ఒక నిషేధిత ఆస్తుల జాబితా లేదా ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ లిస్ట్ అని మెయింటైన్ చేస్తుంది. ఒకవేళ మీరు కొనాలనుకుంటున్న భూమి సర్వే నంబర్ ఆ లిస్ట్లో ఉంటే ఎన్ని మినహాయింపులున్నా సరే సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చెయ్యరు. అది పెద్ద అడ్డంకేనమాట. మరి దీనికి పరిష్కారమేంటి? ముందుగా ఆ లిస్ట్ చెక్ చేసుకోవాలి. ఒకవేళ సర్వే నంబర్ అందులో ఉంటే రిజిస్ట్రేషన్కి వెళ్లే ముందే మీ దగ్గరున్న అన్ని సరైన డాక్యుమెంట్స్తో జిల్లా కలెక్టర్ గారికి అప్లై చేసి ఆ లిస్ట్ నుంచి మీ సర్వే నంబర్ని తొలగించమని కోరాలి. ఆ ప్రొసీజర్ పూర్తయ్యాకే రిజిస్ట్రేషన్ సాధ్యమవుతుంది. ఓకే, మనమిప్పుడు దాదాపు అన్ని విషయాలు కవర్ చేశాం.
చివరిగా ఇప్పటివరకు మనం మాట్లాడుకున్న పాయింట్స్ అన్నింటినీ ఒక్కసారి గుర్తు చేసుకుని తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటో చూద్దాం. చూడండి, గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు ఇవి. ఒకటి, సాధారణంగా అసైన్డ్ భూముల అమ్మకాలు చట్టవిరుద్ధం. రెండు, ఒకవేళ కొనాలి లేదా అమ్మాలి అనుకుంటే అది మనం చెప్పుకున్న ఆ ఐదు మినహాయింపుల్లో ఖచ్చితంగా ఒకదాని కిందకొస్తుందో లేదో వెరిఫై చేసుకోండి. మూడు, నిషేధిత ఆస్తుల జాబితా చెక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఈ ప్రాసెస్ అంతా సరిగ్గా చెయ్యకపోతే ఆ కొనుగోలు చెల్లకుండా పోయే ప్రమాదం చాలా ఎక్కువ. చివరగా ఒక్కటే మాట, అసైన్డ్ భూముల విషయంలో ఈ మాట అక్షరాల నిజం. చట్టపరమైన చిక్కుల్లో పడకుండా ఉండాలంటే మీ జాగ్రత్త, మీరు చేసే క్షుణ్ణమైన విచారణ మాత్రమే మిమ్మల్ని కాపాడుతుంది. ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.